హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజైతే మేము తెల్లవారుజాము 3ంటికి అయితే విజయవాడకి అయితే బయలుదేరామండి హైదరాబాద్ నుంచి. ఇంకోటి వచ్చేసి రింగ్ రోడ్ పైన అయితే ఉన్నాము. ఇంకా మా వారు ఎలాగ స్వామి మాల్లో ఉన్నారు కదండి, ఇంకా మాల్లో ఉండక ఒకసారి అయితే విజయవాడ దర్శనం చేసుకుందామని అయితే పిల్లలు మేము అయితే బయలుదేరామండి. పిల్లలకి ఇలాగ ఈరోజు సండే కదండి, ఇంకా సండే అనేసి ఇంకా బయలుదేరామండి. ఎలాగ హాలిడే కలిసి వచ్చింది కదా పిల్లలకి అనేసి. ఇంకా వేరే రోజు అనుకున్నాము కానీ ఇంకా శుక్రవారం అలా వెళ్దాం అనుకున్నాము. ఇంకా సండే కలిసి వస్తుంది కదా అనేసి సండే అయితే బయలుదేరామండి. ఇంకా తెల్లారిపోతుంది, సూర్యుడు అయితే ఇంకా మెల్లగా ఉదయిస్తున్నాడండి. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి 6 అయితే అవుతుంది. మెల్లగా తెల్లారిపోయింది. ఇంకా సూర్యుడు కూడా మెల్లమెల్లగా మనకి ఉదయిస్తూ ఉన్నాడు. ఇంకా సూర్యుడు ఉదయించిన వరకు కూడా నేను అట్లా చూస్తూనే ఉండిపోయానండి. ఇంకా ఇంట్లో ఉన్నంతసేపు మనకి ఎండ కనబడుతుంది కానీ సూర్యుడు ఎప్పుడు కనిపించడు. మేము ఇంకా ఇంట్లోనే ఉంటాం కాబట్టి ఇంకా సూర్యుడు ఉదయించేదైతే నేను చూసైతే నాకు రెండు కళ్ళు సరిపోలేదండి. నాకు చాలా ఆనందం వేసింది, చాలా మంచిగా అనిపించింది, చూస్తూనే ఉండిపోయాను నేను. ఇంకా సూర్య దర్శనానికి అయితే నేను దండం పెట్టుకుని ఇవి మీకు చూపిద్దామని అయితే వీడియో అయితే షూట్ చేశానండి. ఇంకా కొంచెం దూరం వెళ్ళగానే నాకు ఇంకా వాంతులు అయితే స్టార్ట్ అయినాయండి. నాకు కార్ జర్నీ అసలు పడదు. కొంచెం దూరం వెళ్ళగానే మళ్ళీ స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. కార్ ఎక్కడం మాత్రం చాలా హుషారుగా ఎక్కేస్తాను కానీ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత వాంతులు అయితే స్టార్ట్ అయినాయండి. ఇంకా కాసేపు మూడ్ చేంజ్ చేసుకోవడం కోసం ఇంకా అటు ఇటు అటు ఇటు 4 రౌండ్లు కొట్టానండి బయటకు వచ్చి. ఇంకా తర్వాత కొంచెం నార్మల్ అయిన తర్వాత అయితే మళ్ళీ అయితే జర్నీ స్టార్ట్ చేసాము. కొంచెం బాగానే ఉంది కదా అనేసి ఇంకా ఏమైనా తిందామన్నా సరే ఈ కారం వచ్చేస్తుందని నేను అయితే ఏమీ తిన్ను. ఇంకా ఇంట్లోనే పిల్లలకి టిఫిన్ అయితే చేసుకొచ్చేసానండి. ఎందుకంటే బయట ఇంకా ఆనియన్ అది ఉంటుంది కదా, ఇంకా ఆనియన్ అయ్యి తినడానికి ఉండదు కదా అనేసి నేను ఇంకా ఇంట్లోనే చేసుకొచ్చాను. నేను కూడా 2 దోశలు తిని ఇంకా మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చేసామండి. రింగ్ రోడ్ పైన అయితే ఉన్నాము. ఇప్పుడు వచ్చేసి కొంచెం దూరం వెళ్ళగానే మనకి కంచి కాచర్ల ఊరు వస్తుందండి. అక్కడ పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం చూసారు కదా, అది నాకు ఫేవరెట్ అండి. నేను ఎప్పుడు ఊరు నుంచి వచ్చినా, హైదరాబాద్ నుంచి వెళ్ళినా ఊరు నుంచి వచ్చినా సరే కంచి కాచర్ల ఊరు ఎప్పుడు వస్తుందండి అని అడుగుతాను. అది నాకు చాలా ఫేవరెట్ అండి. నాకు చాలా మంచిగా అనిపిస్తుంది అక్కడ విగ్రహం చూడగానే. అది కూడా నేను వీడియో అయితే షూట్ చేశాను, అది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తానండి. మాది వచ్చేసి ఇక ఇప్పుడు అమలాపురం కదండి. ఇంకా సంక్రాంతి సీజన్ కూడా స్టార్ట్ అవుతుంది. ఇంకా సంక్రాంతికి వెళ్ళేటప్పుడు కూడా మేము వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ అమ్మవారి దర్శనం చేసుకునే వస్తాము. ఎందుకంటే మాకు ఊరు వెళ్ళే దారిలోనే కదండి. ఇంకా ఇంకా అటు ఇటు మధ్యలో మాకు విజయవాడ అయితే ఉంటుందండి. అటు అమలాపురానికి ఇటు హైదరాబాద్కి మధ్యలో విజయవాడ అయితే ఉంటుంది. వీలు కుదిరినప్పుడల్లా వెళ్ళి మేము దర్శనం చేసుకుంటాము. ఇప్పుడు ఎలాగ మాల్లో ఉన్నారు కదా, దర్శనం చేసుకోవాలని మేము అనుకున్నాము. వెళ్ళైతే దర్శనం చేసుకున్నామండి. ఇప్పుడైతే ఇంకా దగ్గరికి అయితే వచ్చేసాము. విజయవాడ మనకి ఫ్లైఓవర్ కింద అయితే ఉన్నామండి. విజయవాడలో కూడా చాలా ట్రాఫిక్ అయితే చాలా ఎక్కువ ఉంది. ఇంకా మధ్యలో అయితే చాలా సేపు అయితే ఆగిపోయాము. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇక దగ్గరికి అయితే రీచ్ అయిపోయామండి. ఇంకా నెక్స్ట్ మంత్ నుంచి అయితే ఇంకా అమ్మవారి మాలలు అయితే స్టార్ట్ అవుతాయి కదండి, దుర్గమ్మ తల్లి మాలలు. ఇంకా అసలు ఖాళీ అయితే ఉండదు. ఇప్పుడు స్వామి మాలలు కదా, విజయవాడలో కూడా అసలు దర్శనానికి చాలా ఇబ్బంది పడిపోయాం మేము. ఎప్పుడూ చూడలేదండి. నా పిల్లలు చిన్నప్పుడైతే అంత క్రౌడ్ అయితే చూసాను. మళ్ళీ ఇన్ని రోజులకు మళ్ళీ ఇప్పుడైతే చూసాను నేను. చాలా క్రౌడ్ అయితే ఉందండి. చాలా టైం అయితే పట్టేసింది మాకు దర్శనానికి. ఇంకా కార్ పార్కింగ్ కూడా మాకు ఎక్కడా కనిపించలేదు. ఇంకా చాలాసేపు అయితే చూసిన తర్వాత, ఇటు ఇటు చూసిన తర్వాత ఇంకా కార్ పార్కింగ్ ఎక్కడా కనిపించలేదు. ఇంకా మా చిన్న అబ్బాయిని కారు దింపి కార్ పార్కింగ్ ఎక్కడైనా ఉన్నదేమో కొంచెం ప్లేస్ ఉంటే చూసి రమ్మంటే మా అబ్బాయిని పంపిస్తే కొంచెం దూరం పోయిన తర్వాత అయితే మాకు కార్ పార్కింగ్ అయితే దొరికిందండి. ఒక అంకుల్ అయితే సైకిల్ మీద జాంకాయలు పెట్టుకుని అమ్ముకుంటున్నారండి. మేము పార్కింగ్కి ఇబ్బంది పడుతున్నామని కొంచెం ముందుకైతే వెళ్ళి మాకు ప్లేస్ ఇచ్చారండి పెట్టుకోమనేసి. ఇంకా ఎలాగైతే వచ్చి ఇంకా నదీ స్నానం అయితే చేసి ఇంకా ఎలాగో గలగ చీర కట్టేసుకుని అయితే మేము మళ్ళీ దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయామండి. కొంచెం ఇబ్బందిగానే ఉంది. అక్కడ ఇలాంటి చోటుకు వచ్చినప్పుడు చీరలు కట్టుకోవడం అయితే చాలా ఇబ్బంది అండి నన్ను అడిగితే. ఇంకెలాగో గలగ రెడీ అయితే మేము ఇంకా దర్శనానికి అయితే స్టార్ట్ అయ్యామండి. చాలా రద్దీ అయితే చాలా ఎక్కువగానే ఉంది. ఇంకా దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇది వచ్చేసి ఇంకా మేము సెకండ్ ఫ్లోర్కి అయితే బయలుదేరామండి. దర్శనానికి వెళ్తుంటే అక్కడ అమ్మవారి అన్నప్రసాదం అయితే స్టార్ట్ అయ్యింది. అప్పుడు టైం అయితే 12:15 అవుతుందండి మేము పైకి వచ్చే వరకు. ఇంకా దర్శనం చేసుకోవడానికి చాలా టైం పట్టేలాగా ఉందనేసి ఇంకా అన్న సంతర్పణ జరుగుతుంది కదా, ఇంకా అన్నప్రసాదం తీసుకుందామని అయితే మేము లైన్లోకి అయితే వచ్చామండి. ఇక్కడ కూడా చాలా పెద్ద లైన్ అయితే ఉంది. కాకపోతే ఇక్కడ కూడా ఒక 15-20 మినిట్స్ అట్లా పట్టేసిందండి. ఇంకెలాగో వచ్చాం కదా, ఇంకా ప్రసాదం తీసుకుని వెళ్దామని అయితే ఇంకా లైన్లో అయితే నిలబడామండి. ఇంక తిన్న తర్వాత భోజనాలు అయిన తర్వాత అయితే ఇంకా మామూలుగా అయితే ఇంకా దర్శనానికి లైన్లోకి అయితే వచ్చేసామండి. లైన్లో కూడా ఎక్కడికక్కడికే నిలబడ్డమే సరిపోయిందండి. ఎలాగైతే దర్శనం చేసుకున్నాము అమ్మవారి దర్శనము. ఇంకా లోపలికి దర్శనం అయిపోయిన తర్వాత మనకి కిందకు వస్తున్నప్పుడు ఇక్కడ చిన్న చిన్న చెరువులాగా ఉందండి. చిన్నగా అవి తాబేలు కోసమే పెట్టినట్టున్నారు. ఇక్కడ ఒక 5-6 తాబేలు పైనే ఉన్నాయండి పిల్లలతో సహా. చాలా మంచిగా అనిపించింది. ఇంక ఈ తాబేలుని కూడా కాసేపు చూసుకుంటూ ఉన్నాము. ఇంతకు ముందు వచ్చినప్పుడైతే నేను చూడలేదు, కానీ ఇప్పుడైతే మటుకి చాలా కనిపించినాయి అండి. ఇప్పుడైతే ఇంతకు ముందు అయితే కనిపించలేదు. తాబేలు మాత్రం చాలా పెద్దగా ఉన్నాయి. ఇక్కడ కూడా ఒక ఆవు దూడని కూడా పెట్టారండి ఇటు సైడ్కి. ఇంకా పైనుంచి మనకి లొకేషన్ చూస్తే మటుకి చాలా కలర్ఫుల్గా కనిపిస్తుందండి, చాలా అందంగా కనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి ఆవు దూడను కూడా పెట్టారు, పిల్లలు కూడా సరదాగా కాసేపు ఎంజాయ్ చేయడానికి. ఇంకా అయిపోయిన తర్వాత కిందకైతే రీచ్ అయిపోయామండి. ఇంకా దర్శనం అయితే చాలా బాగా జరిగింది మాకు. ఇంకా వెళ్తూ వెళ్తూ అయితే మేము కంచికాచర్లకు అయితే వెళ్ళామండి. నెక్స్ట్ వీడియోలో అయితే చూసేయండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.